అందరికీ నమస్కారం. తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న వాళ్ళందరికీ ఇదొక బ్రేకింగ్ న్యూస్ లాంటిది. ఎలాంటి రాత పరీక్ష లేకుండా, ఒక్క రూపాయి అప్లికేషన్ ఫీజు కూడా కట్టకుండా డైరెక్ట్గా గవర్నమెంట్కి సంబంధించిన ఉద్యోగం పొందే ఒక సూపర్బ్ ఛాన్స్ వచ్చింది. అవునండి, ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్స్ అంటే ఈఎంఆర్ఎస్లో ఏకంగా అరవై పోస్టుల భర్తీకి ఒక అద్భుతమైన నోటిఫికేషన్ రిలీజ్ అయ్యింది. మీ క్వాలిఫికేషన్ పదో తరగతి అయినా, ఇంటర్, డిగ్రీ లేదా B.Ed అయినా సరే, ఈ అవకాశం మీకోసమే. ఈ విశ్లేషణ చివర్లో ఒక చాలా ముఖ్యమైన విషయం చెబుతాను. సో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూడండి, ఈ నోటిఫికేషన్లో ఉన్న బెస్ట్ పాయింట్స్ ఏంటో తెలుసా? ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎలాంటి రిటన్ ఎగ్జామ్ లేదు, ఫీజు కట్టాల్సిన పనిలేదు, కేవలం డైరెక్ట్ సెలక్షన్ మాత్రమే. ఇంతకంటే మంచి అవకాశం దొరకడం చాలా కష్టం. ఒకవేళ మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా ఈ వీడియోకు ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి జెన్యున్ జాబ్ అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాం. సరే, ఇప్పుడు ఈ అద్భుతమైన అవకాశంలోకి పూర్తిగా వెళ్ళిపోదాం. ముందుగా అసలు ఈ ఈఎంఆర్ఎస్ అంటే ఏంటి, ఈ నోటిఫికేషన్ ఎందుకంత స్పెషల్, ఆ విషయాలు తెలుసుకుందాం.
ఈఎంఆర్ఎస్ అంటే ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్స్. సింపుల్గా చెప్పాలంటే ఇవి ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కింద నడిచే ప్రభుత్వ రెసిడెన్షియల్ స్కూల్స్. అంటే మీరు గిరిజన విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దే ఒక గొప్ప ప్రభుత్వ వ్యవస్థలో భాగం కాబోతున్నారు. ఈసారి టీచింగ్తో పాటు నాన్ టీచింగ్ స్టాఫ్ని కూడా రిక్రూట్ చేస్తుండటం వల్ల తెలంగాణ యువతకు ఇదొక గోల్డెన్ ఆపర్చునిటీ.
సో ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా అరవై పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఇందులో టీచింగ్ పోస్టులు ఉన్నాయి, అలాగే నాన్ టీచింగ్ పోస్టులు కూడా ఉన్నాయి. అంటే రకరకాల క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళకి ఇక్కడ అవకాశం దొరుకుతుంది. ఆ పోస్టులు ఏంటో ఇప్పుడు డీటెయిల్డ్గా చూద్దాం. ఇక్కడ చూడండి, మనకి టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ అని రెండు కేటగిరీలు క్లియర్గా ఉన్నాయి. టీచింగ్ కేటగిరీలో TGT అంటే ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్, ఇంకా Librarian పోస్టులున్నాయి. ఇక నాన్ టీచింగ్ కేటగిరీలో అయితే lab attendant, security guard, mess helper, cook, sweeper, ఇంకా వార్డెన్, ఇలా చాలా రకాల పోస్టులున్నాయి.
రైట్, పోస్టులేంటో చూసాం కదా. మరి ఈ ఉద్యోగాలకు ఎవరు అప్లై చేయవచ్చు? మీ క్వాలిఫికేషన్కి ఏ పోస్ట్ సెట్ అవుతుందో తెలుసుకోవడానికి ఈ సెక్షన్ చాలా ఇంపార్టెంట్. సో కొంచెం జాగ్రత్తగా వినండి. ఒక్కో పోస్ట్కి కావాల్సిన అర్హతలను ఇప్పుడు వివరంగా చూద్దాం.
ముందుగా మనం టీచింగ్ పోస్టుల గురించి మాట్లాడుకుందాం. ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్ అంటే TGT మరియు Librarian పోస్టులకు ఏమేం క్వాలిఫికేషన్స్ కావాలో చూద్దాం. ఓకే, TGT పోస్టుగా అప్లై చేయాలంటే మీరు ఏదైనా రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుండి కనీసం యాభై శాతం మార్కులతో డిగ్రీ పాసై ఉండాలి. దాంతోపాటు B.Ed కంపల్సరీగా చేసి ఉండాలి. ఇంకా సిటీఈటీ అంటే సెంట్రల్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ లేదా తెలంగాణ టెట్ పేపర్ టూ క్వాలిఫై అయి ఉండాలి.
ఇక Librarian పోస్ట్కైతే సంబంధిత డిగ్రీతో పాటు బిఎల్ఐఎస్ మరియు ఎంఐఎల్ఐఎస్ కోర్సులు పూర్తి చేసి ఉండాలి. సరే, టీచింగ్ పోస్టుల సంగతి అది. ఇప్పుడు మనం నాన్ టీచింగ్ పోస్టుల వైపు వెళ్దాం. ఇక్కడ వివిధ రకాల ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్స్ ఉన్న వాళ్లకి మంచి అవకాశాలున్నాయి. ఇక్కడ కొన్ని స్కిల్ బేస్డ్ రోల్స్ ఉన్నాయి చూడండి. Security Guard పోస్టుకు టెన్త్ క్లాస్ పాస్ అయితే చాలు, కానీ ఎక్స్ సర్వీస్మెన్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. Lab Attendant పోస్టుకు టెన్త్తో పాటు ల్యాబ్ టెక్నీషియన్ సర్టిఫికెట్ అయినా ఉండాలి, లేదా ఇంటర్మీడియట్లో సైన్స్ గ్రూప్ అంటే ఎంపీసీ లేదా బీపీసీ చదివి ఉండాలి. ఇక కుక్ పోస్టుకు టెన్త్ క్లాస్తో పాటు మినిమం ఐదు సంవత్సరాల వంట అనుభవం తప్పనిసరి. చూడండి, కేవలం టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్లకు కూడా ఇక్కడ మంచి అవకాశాలున్నాయి. మెస్ హెల్పర్, స్వీపర్, ఇంకా వార్డెన్ లాంటి పోస్టులకు జస్ట్ టెన్త్ క్లాస్ పాస్ అయితే చాలు, మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. ఇది చాలామందికి అందుబాటులో ఉండే మంచి అవకాశం. ఓకే, ఇక అందరూ వెయిట్ చేసే విషయం శాలరీ. జీతం ఎంతిస్తారు? పోస్టును బట్టి నెలకి పద్దెనిమిది వేల నుండి అరవై వేల వరకు శాలరీ ఉంటుంది. సహజంగానే TGT లాంటి టీచింగ్ పోస్టులకు శాలరీ ఎక్కువగా ఉంటుంది. ఆ తర్వాత స్కిల్డ్ పోస్టులకు, మిగిలిన పోస్టులకు ఉంటుంది. ఇక ఏజ్ లిమిట్ విషయానికొస్తే అప్లై చేయడానికి మినిమం పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి. జనరల్ కేటగిరీ వాళ్లకి మ్యాక్సిమం ఏజ్ లిమిట్ నలభై రెండు సంవత్సరాలు. రిజర్వేషన్ కేటగిరీస్కి గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది, కానీ ఎవరైనా సరే గరిష్టంగా నలభై ఐదేళ్లు దాటకూడదు. ఒక్క నిమిషం, ఇక్కడి వరకు చూశారు కదా, మీ క్వాలిఫికేషన్ ఏంటో, ఇంకా మీరు ఏ జిల్లా నుంచి ఈ వీడియో చూస్తున్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పగలరా? ప్రతి ఒక్కరి కామెంట్ నేను చదివి పర్సనల్గా రిప్లై ఇస్తాను. ఇది నా ప్రామిస్. ఈ నోటిఫికేషన్లో నాకు పర్సనల్గా నచ్చిన విషయం ఇదే. అసలు రిటన్ ఎగ్జామ్ అనే టెన్షనే లేదు, ఫీజు లేదు. మరి సెలక్షన్ ఎలా చేస్తారు అని అడుగుతారా? సింపుల్, డైరెక్ట్ ఇంటర్వ్యూ ఇంకా మీ మెరిట్ ఆధారంగా సెలెక్ట్ చేస్తారు. ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. సెలెక్షన్ ప్రాసెస్ చాలా సింపుల్ అండ్ క్లియర్. టీచింగ్ పోస్టులకైతే మీ డిగ్రీ, B.Ed మార్కులు, మీ టెట్ లేదా సీటెట్ స్కోర్, వీటితో పాటు ఒక డెమో క్లాస్ పర్ఫార్మెన్స్ ఆధారంగా సెలెక్ట్ చేస్తారు. ఇక నాన్ టీచింగ్ పోస్టులకైతే కేవలం మీ క్వాలిఫికేషన్ మార్కుల మెరిట్ ఇంకా డైరెక్ట్ ఇంటర్వ్యూ ఆధారంగా ఎంపిక చేస్తారు. అంతకుమించి ఇంకేం లేదు. Right, qualifications, salary, selection process అన్నీ చూశాం. ఇప్పుడు final and most important step, ఈ ఉద్యోగానికి ఎలా అప్లై చేయాలి? ఇది ఆన్లైన్ కాదండి, కంప్లీట్గా ఆఫ్లైన్. సో నేను స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ చెప్తాను, జాగ్రత్తగా ఫాలో అవ్వండి. అప్లై చేసే ప్రాసెస్ చాలా సింపుల్. ఫస్ట్ స్టెప్, మీకు దగ్గరలో ఉన్న ఈఎంఆర్ఎస్ స్కూల్ లేదా కాలేజ్కి వెళ్ళి అప్లికేషన్ ఫామ్ తీసుకోవాలి. తర్వాత దాన్ని తప్పులు లేకుండా ఫిల్ చేసి కావలసిన డాక్యుమెంట్స్ అన్ని అటాచ్ చేయాలి. ఫైనల్గా ఆ ఫామ్ని అదే ఈఎంఆర్ఎస్ స్కూల్లో గాని లేదా భద్రాచలంలోని టీజీడబ్ల్యూఆర్ఎస్జీ ఆఫీస్లో గాని డైరెక్ట్గా అంటే పర్సనల్గా వెళ్ళి సబ్మిట్ చేయాలి. గుర్తుంచుకోండి, ఆన్లైన్ లింక్ లేదు, ఫీజు కూడా లేదు.
మీ అప్లికేషన్తో పాటు తప్పనిసరిగా జతచేయాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే మీ Aadhaar card, tenth class certificate, మీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అంటే డిగ్రీ లేదా B.Ed సర్టిఫికేట్లు, క్యాస్ట్ సర్టిఫికేట్. ఇంకొకవేళ మీరు కుక్ లేదా Security Guard లాంటి పోస్టులకు అప్లై చేస్తుంటే మీ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కూడా పెట్టాలి. నా సలహా ఏంటంటే అన్నింటికీ రెండు సెట్ల జిరాక్స్ కాపీలు రెడీగా ఉంచుకోండి. ఓకే, ఆల్మోస్ట్ అన్ని విషయాలు కవర్ చేశాం. ఇప్పుడు మనం చివరి ఘట్టానికొచ్చేశాం. డేట్స్ చాలా ఇంపార్టెంట్. సో ఈ డెడ్లైన్ని అస్సలు మిస్ అవ్వకండి.
చూడండి, అప్లికేషన్ స్టార్ట్ అయ్యేది నవంబర్ ఇరవై ఐదున. అప్లై చేయడానికి లాస్ట్ డేట్ వచ్చేసి డిసెంబర్ పది రెండు వేల ఇరవై ఐదు. అంటే మన చేతిలో ఉన్నది కేవలం పదిహేను రోజులు మాత్రమే. టైం చాలా తక్కువ ఉంది కాబట్టి లాస్ట్ మినిట్ వరకు వెయిట్ చేయకుండా వీలైనంత త్వరగా అప్లై చేయండి.
ఫ్రెండ్స్, నేను వీడియో మొదట్లో చెప్పిన ముఖ్యమైన విషయం ఇదే. రాత పరీక్ష లేకుండా, ఫీజు లేకుండా డైరెక్ట్గా ఇలాంటి ప్రభుత్వ ఉద్యోగాలు రావడం చాలా అరుదు. సో ఈ అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. పదో తరగతి పాసైన వారి నుండి B.Ed చేసిన వారి వరకు అందరికీ ఇందులో అవకాశం ఉంది. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి నిజమైన జెన్యూన్ జాబ్ నోటిఫికేషన్ల కోసం మన BRAINY TELUGU ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ డౌట్స్ ఉన్నా కింద కామెంట్స్లో అడగండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను.